నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంపీఆర్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, మాజీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఏడాది పాలనలో కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులపై కేసులు పెట్టడానికే సరిపోయిందని, పేరుకే సూపర్ సిక్స్ పథకాలు కానీ అన్నీ కూడా సూపర్ అబద్ధాలు సిక్స్ పథకాలని ఎద్దేవా చేశారు. ఏడాది పాలనలో దాదాపు ఒక లక్ష యాభై వేల అప్పులు చేసి చరిత్ర తిరగ రాశారని, ఇకనైనా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని, కక్ష రాజకీయాలకు స్వస్తి చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడపాలని తెలిపారు.
ఈరోజు వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరి ఆవిష్కరణ చేసినటువంటి మండల అధ్యక్షులు కేవి కృష్ణారెడ్డి పెద్ద ఆయనకు, అలాగే ఈరోజు బుట్ట రేణుకమ్మ ఆదేశానుసారం యమునూరు ఇన్ఛార్జ్ అయినట్టు మా బుట్ట రేణుక ఆదేశానుసారము ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేసినాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి ఒకటి. ఆయన చెప్పేటప్పుడు చాలా నీతివంతమైన వాడుతుంటాడు ఆయన. మీకు తెలుసు ఆయన గురించి, ఐదు కోట్ల మంది ప్రజలకి ఆయన ఎంత వెన్నుపోటు పొడిచిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఆయన పరిపాలన పద్నాలుగేళ్ళు సీఎంగా పరిపాలన చేసినాడు. అప్పుడు వెన్నుపోటు పొడిచినాడు, ఇప్పుడు కూడా జగ జనంని మోసం చేస్తున్నాడు. జగనన్న పథకాలు నూట పదహారు పథకాలు ఎప్పుడు ఏ విధమైన బట్టి అసాంఘిక చర్యలు లేకుండా అన్ని ప్రజల వద్దకు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు చేర్చినారు. ఈయన రెండు లక్షల అరవై వేల వాలంటీర్లు తీసేసి దాదాపు రెండు లక్షల అరవై వేలు బెల్ట్ షాపులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఏమన్నంటే వైసీపీలను తోక కత్తిరిస్తాం, మేము తోక కత్తిరిస్తాం. ఏం తోక కత్తిరిస్తాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు? మీరు మీరు ఎందుకు ఏం కట్ చేసినారు? ముప్పై లక్షల మందివి ఈరోజు అమ్మ ఒడి పథకం అని మా మేము పెట్టింటే అమ్మ తల్లికి వందనం పథకంలో మీరు ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మందివి తీసేసినారు. అది ఉప సర్పంచులవి, వార్డు మెంబర్లవి, ఏదో కరెంటు బిల్లు వచ్చేదని. ఈ ముప్పై లక్షల మంది ఎక్కడ పోవాలా? దాదాపు సంవత్సరం పొడుగా మీరు ఆపినారు ఈ తల్లికి వందనం పథకం. పది కోట్ల పదివేల కోట్ల రూపాయలు ఈరోజు మీరు బ్యాంకులో వేసామా, వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో వేసామంటారు. మరి ఈ పదివేల కోట్ల సంవత్సరం కూడా ఎంత అవుతుండే? ఆ పదివేల కోట్లు పోయినట్లుగా ఫస్ట్ సంవత్సరం ఇప్పుడు వేసిన పదివేల కోట్లు మరి ఇప్పుడు ముప్పై లక్షల మందికి మరి వాళ్ళకి ఏం సర్దుబాటు, ఎట్లా సర్దుబాటు చేస్తారు మీరు? ఇవన్నీ దేన్ని కూడా అంటే మీకు తెలిసినటువంటి రాజకీయము, అవినీతి మా మా జగనన్నకి ఎప్పుడు రాదు. ఇంత కొద్దిగా నికృష్టమైన పాలన ఎప్పుడు చూడలే. ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని అనేక విమర్శలు చేస్తూ మీరు అనేకమైన కేసులు ఇరికిస్తూ ఈరోజు మనోధైర్యంతో ఈరోజు ఎమ్నూరు ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ గారు ఎంతమంది కార్యకర్తలకి మనోధైర్యం ఇచ్చినారు. ఆమె ఎంతో మందికి ఈ ఏదైనా అవసరం ఉంటే దాన ధర్మం చేయడానికి రెడీగా ఉన్నాకే ఇంతమంది కార్యకర్తలు అభిమానులు కలుస్తున్నారు ఆమెకి. ఎప్పటికే కానీ ఎమ్నూరు గడ్డ మీద కానీ ఆమె గెలుస్తుంది. మరి వచ్చేది మా జగనన్న గవర్నమెంటే. ఇలా ఉన్న నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు దొరబాబు నాయుడు, మండల మాజీ కన్వీనర్ని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.